ఈరోజు రైతున్న మోటర్ అయితే వాటర్ పోయోట్లే చెప్పగానే బోర్ దగ్గరకు చూసాము వాటర్ అనేది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బోర్లోనే పోయి పోతున్నాయి మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అట్లా మామూలుగా పైకి పైప్ అయితే వెళ్తున్నాయి అది ఎందుకు వెళ్తున్నాయి అని మోటర్ అయితే పీకడం జరిగింది పీ చూస్తే ఒక బోర్ అనేది దగ్గర దగ్గర పింఛించిన అంత అంగూలు పడింది మొత్తం తుప్ప పట్టి సే విధంగా తుప్ప పట్టిందో అయితే మోటార్ అయితే అలా పడిపోయేదండి ఇంకా ఒకటి రెండు రోజులు అయితే ఎందుకంటే మీకు మొత్తం ఫిట్మెంట్లో ఉంది వీటు ఇక ఈ రోజు పీడం వల్ల మోటార్ అయితే సేఫ్ కావడం జరిగింది ఎందుకంటే బై మిస్టేక్లో ఎట్నే వస్తే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అయితే పక్క అలా ఊషిపోయేది ఉండే ఇక దిస్తానికి ఎన్నో ఉత్పత్తి పడవచ్చు మొత్తానికి అయితే ఈ విధంగా పక్క పడింది దీన్ని మొత్తం పైప్ మార్చేసి మొత్తం వేసుకుంటే మోడర్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది ఖచ్చితంగా పక్క పడేది ఇప్పుడు మళ్ళీ మేము పైప్ రిక్కు దెబ్బగానే పైప్ పైప్ పడిపోయింది ఇంకా మేము పైన ఇంకా గట్టిగా కొడితే కింద ఈ పైప్ అనేది మొత్తం ఉడిపోయి బోర్లు పడిపోయి ఉండే అయితే చిన్నగా కొట్టడం వల్ల మా పైప్ మోటార్ అయితే పైకి వచ్చింది వచ్చినాక మళ్ళీ దెబ్బేసి మనం సాయంత్రం తీసిలు ముక్క మొత్తం తీసి మళ్ళీ కొత్త పైపు